గెలుపు ఓటములకు భిన్నంగా తిరుగులేని మాస్ ఇమేజ్ను సంపాదించుకున్న అగ్ర కథానాయకుడు పవర్ స్టార్ pawan Kalyan గారు కొన్నాళ్ళు సినిమా రంగానికి దూరమైనప్పటికీ వకీల్ సాబ్తో రీఎంట్రీ ఇచ్చారు. రీఎంట్రీ తర్వాత పవర్ స్టార్ pawan Kalyan గారు వరుస సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడమే కాదు, వాటిని చకచకా పూర్తి చేసుకుంటూ వస్తున్నారు. ఈ క్రమంలో పవర్ స్టార్ pawan Kalyan గారు హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ BheemlaNayak విడుదలైంది. ఇది మలయాళ చిత్రం అయ్యప్పనం కోశంకు రీమేక్. అయితే మాతృకలో ఉన్నది ఉన్నట్లుగా కాకుండా పవర్ స్టార్ pawan Kalyan గారి ఇమేజ్కి తగ్గట్టు మార్పులు చేర్పులు చేశారు త్రివిక్రమ్ శ్రీనివాస్. పవర్ స్టార్ pawan Kalyan గారితో ఉన్న స్నేహం కారణంగా ఆయన భీమ్లా నాయక్లో ఇన్వాల్వ్ అయ్యారు. ఆయన మాటలు, స్క్రీన్ ప్లే అందించడంతో పాటు హీరో ఎలివేషన్ సాంగ్ కూడా రాశారు. సాగర్ కే చంద్ర దర్శకత్వం వహించిన ఈ సినిమాను సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై సూర్యదేవర నాగవంశి నిర్మించారు. ప్రోమో, టీజర్, ట్రైలర్ సహా తమన్ అందించిన పాటలు ఈ సినిమాపై భారీ అంచనాలను పెంచాయి. ఇక ఈ సినిమా రిలీజ్ అయ్యి మూడు రోజులు గడుస్తున్నా ఇప్పటికీ థియేటర్ల ముందు హౌస్ఫుల్ బోర్డులు దర్శనమిస్తున్నాయి. అంటే ఏ రేంజ్లో బొమ్మ ఉంది అనేది తెలిసిపోతోంది. కలెక్షన్స్ పరంగా కూడా రికార్డులను చెరిపివేస్తూ దూసుకెళ్తోంది ఈ మూవీ. ముఖ్యంగా ఈ మూవీలో పవర్ స్టార్ pawan Kalyan గారు మరియు రానాల మధ్య ఫైట్ సీన్ చూడడానికి అద్భుతంగా ఉన్నాయి. ఇద్దరు స్టార్ హీరోలు కలిసి నటిస్తున్నారంటే ఆటోమేటిక్గా ఈ సినిమాపై అంచనాలు పెరిగిపోతాయి. ఇక ఈ సినిమాపై అభిమానులు, సినీ ప్రేక్షకులే కాకుండా సినీ సెలబ్రిటీలు కూడా స్పందిస్తూ ఉన్న సంగతి తెలిసిందే. ఇక తాజాగా ఈ మూవీపై స్పందించారు young rebel star Prabhas. BheemlaNayak మూవీతో తెలుగు రాష్ట్రాల్లో మళ్లీ సినిమాలు జోరు అందుకున్నాయి. ఈ సినిమాలో పవన్ గారు, రానా తమ స్థాయికి మించి యాక్ట్ చేశారు. స్టార్ హీరోల మల్టీ స్టార్లు చూస్తే అదో రకమైన అనుభూతి ఉంటుంది. గ్రేట్ డార్లింగ్స్ అంటూ అన్నారట ప్రభాస్. ఇక ఈ సినిమా రిలీజ్ అయ్యి ఇప్పటికీ మూడు రోజులు అవుతున్నా కూడా కలెక్షన్ సునామీ అలానే సాగుతోంది. మరికొద్ది రోజుల్లో టాలీవుడ్ రికార్డును కూడా బద్దలు కొడుతుంది.